అని శ్రీకృష్ణుడికి పద్య neeraajanam కార్యక్రమానికి స్వాగతం. ఈ విధంగా వెళ్ళినటువంటి ధర్మరాజు శ్రీకృష్ణుడితో ఇలా చెప్పాడు. ఇంకా పగ అడగించుటంతయు శుభం బదులెస్స అడంగునే పగన్ పగ వగగొన్న వార్కొనక పల్కగయుండగ వచ్చునే కడుం దెగ మొదలెత్తి పోవబగ దేర్పగ వచ్చిన క్రౌర్యమందు ఏమి గతిందలంచినను బగకు మేలిమిలేమి ధ్రువంబు కేశవా. అయ్యా కృష్ణ, శత్రుత్వాన్ని నశింపజేయటం మంగళకరమైన పని, అది మేలైనటువంటి పని. శత్రుత్వం చేత శత్రుత్వం నశింపదు. ఎదుటివాడు మనపై పగను పెంచుకుంటే వాడిని ఎదుర్కోకుండా ఏమీ మాట్లాడకుండా ఉండటం తగ్గుతుందా? వాడు మన మీద కత్తులు నూరుతూ తిడుతూ మన మీద పడుతూ ఉంటే మనం కనుక వాడిని ఊరికి వదిలిపెడితే పనికిరాదు కదా. పగ పూర్తిగా తొలగేటట్లు తెగించి ఎదుటివానికి మీదకి పోతే అది క్రూరత్వం అవుతుంది. పోనీ వీడు బాగా పగతో ఉన్నాడు, వీడి సంగతి తేలుద్దామని చెప్పి వాడి మీదకి మనం వెళ్ళామనుకోండి, దాడి చేశారు అంటారు. అంటే అంచేత ఏ విధంగా ఆలోచించినా కూడా పగ వల్ల సుఖంబు లేదు, సుఖంబు చేకూరదు. పగ ఎడగించుటెంతయు శుభం బదిలెస్సా అని చెప్పి ఈ విషయాన్ని చెప్పడం కొరకు ధర్మరాజు శ్రీకృష్ణ పరమాత్మకి పగ వలన ప్రయోజనం ఉండదని, పగ నాశనం చేయాలని, మనం ఊరుకుంటే వాడు మనమే తీవ్రంగా వ్యతిరేకించినట్లయితే మనం ఊరుకోకూడదని, అందుకు అసలు పగే లేకుండా ఉండేట్టుగా చూడమని కోరాడు.